పదికి పైగా దేశాల్లో సొంత బిజినెస్లు, ఇరవై వేల మందికి పైగా స్టాఫ్, దేశవ్యాప్తంగా గొప్ప పేరు. ఇవి దోశ కింగ్ అని పిలువబడే పి రాజగోపాల్ తన నలభై ఐదేళ్ల కెరియర్లో సంపాదించుకున్న పేరు, ఆస్తి. శరవణ భవన్ అనే పేరుతో ఆయన స్టార్ట్ చేసిన హోటల్ బిజినెస్సే ఆయన్ని ఆ స్థాయికి తీసుకొచ్చింది. కానీ ముసలోడే గాని మహానుభావుడు అన్నట్లు తన కొడుకుల పిల్లలతో ఆడుకోవాల్సిన వయసులో కన్నె పిల్లల మీద కన్నేశాడు. అరవై ఐదేళ్ల వయసులో కూడా కామ కోరికలు ఎక్కువై తన దగ్గర పనిచేసే అమ్మాయి మీదే చెయ్యేశాడు. అంతే, ఆ రోజుతో అతని జీవితం నాశనమైపోయి కష్టపడి కట్టుకున్న సామ్రాజ్యం కూలిపోయింది. అయితే అసలు ఎవరి రాజగోపాల్? అతని బ్యాక్గ్రౌండ్ ఏంటి? జనాల్లో శరవణ భవన్ అంటే ఎందుకంత క్రేజ్? కూతురి వయసున్న అమ్మాయి మీద ఎందుకు మోసు పెంచుకున్నాడు? అరవై ఐదేళ్ల వయసులో ఎందుకు ఒక హత్య చేశాడు? జ్యోతిష్యుడు చెప్పాడనే ఆయన ఇవన్నీ చేశాడా? ఇప్పుడు అతను ఏమయ్యాడా అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. పి రాజగోపాల్ ఇతను శరవణ భవన్ రెస్టారెంట్స్ కి ఫౌండర్. అలాగే సౌత్ ఇండియాలోనే అతిపెద్ద హోటల్ బిజినెస్ మ్యాన్ కూడా. బట్ ఇంత సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్ అయిన ఇతను జీరో నుంచి హీరోగా చెప్పాలంటే రాజగోపాల్ స్టోరీ చాలా అంటే చాలా ఇన్స్పైరింగ్ గా ఉంటుంది. ఎందుకంటే అతను ఏమీ లేని స్టేజ్ నుంచి సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్ గా ఎదిగాడు. రాజగోపాల్ ఆగస్ట్ ఐదు పంతొమ్మిది వందల నలభై ఏడు అంటే స్వాతంత్రానికి జస్ట్ పది రోజుల ముందే పుట్టడం జరిగింది. ఈయన పెద్దగా చదువుకుంది లేదు, ఓన్లీ సెవెంత్ క్లాస్ వరకే చదువుకున్నాడు. తన టీనేజ్ లోనే తన సొంతూరుని వదిలిపెట్టేసి చెన్నైకి వెళ్ళిపోయాడు. చెన్నైకి వెళ్ళిన తర్వాత ఒక రెస్టారెంట్లో తను టేబుల్ తుడిచే పనిలో జాయిన్ అయ్యాడు. చెన్నై రావడం వలన రాజగోపాల్కి చాలా అవకాశాలు ఓపెన్ అయ్యాయి. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో చెన్నైలో ఉన్న కేకే నగర్లో ఒక కిరాణా షాప్ని స్టార్ట్ చేశాడు. ఈ క్రమంలోనే పంతొమ్మిది వందల డెబ్బైలో ఒక సేల్స్ మ్యాన్ తను లంచ్ చేయడానికి దగ్గర దగ్గరగా మూడు మైలు అంటే అరౌండ్ ఐదు నుండి ఆరు కిలోమీటర్స్ వెళ్లాల్సి ఉందని చెప్పి రాజగోపాల్తో అన్నాడు. ఎందుకంటే ఆ టైంలో దగ్గరలో ఎలాంటి రెస్టారెంట్స్ అవైలబుల్గా ఉండేది కాదు. ఎప్పుడైతే ఆ సేల్స్ మ్యాన్ రాజగోపాల్తో ఈ మాట చెప్పాడో వెంటనే రాజగోపాల్కి ఒక ఐడియా వచ్చింది. యాక్చువల్గా రాజగోపాల్కి జ్యోతిష్యం అంటే చాలా నమ్మకం. జ్యోతిష్యుడు చెప్పందే ఏ పనిని కూడా తను ప్రారంభించాడు. దీంతో రాజగోపాల్ జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్ళి తనకున్న ఐడియాని చెప్పాడు. దీంతో జ్యోతిష్యుడు ఫైర్కి సంబంధించిన ఏ బిజినెస్ అయినా స్టార్ట్ చేయి, నీకు బాగా సక్సెస్ వస్తుందని చెప్పి అన్నాడట. ఇక ఈ మాటతో రాజగోపాల్ తన మైండ్లో ఫిక్స్ అయిపోయాడు. ఎలాగైనా సరే హోటల్ బిజినెస్ స్టార్ట్ చేయాలని చెప్పి. ఫైర్కి హోటల్కి సంబంధం ఏంటని మీకు ఒక డౌట్ రావచ్చు. వంట వండడానికి ఫైర్ కావాలి కదా, సో అందుకనే తన హోటల్ బిజినెస్ని ఎంచుకున్నాడు. మొత్తానికి పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో తన హోటల్ని స్టార్ట్ చేశాడు. చెప్పాలంటే ఆ టైంలో తను కిరాణా బిజినెస్లో నష్టాల్లో ఉన్నాడు. అయినా కూడా ఫుడ్ బిజినెస్ గురించి పూర్తిగా తెలియకపోయినా సరే రిస్క్ చేసి మరి పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో మద్రాసులో శరవణ భవన్ పేరుతో రెస్టారెంట్ని ఓపెన్ చేశాడు. మంచి అఫోర్డబుల్ ప్రైజెస్ అండ్ క్వాలిటీస్తో ఇడ్లీల్ని, దోశల్ని సాంబార్ అండ్ చట్నీతో అమ్మడం స్టార్ట్ చేశాడు. చాలా మంది క్వాలిటీని తగ్గించు, ఎక్కువగా లాభాలు వస్తాయని చెప్పినా కానీ తను వినకుండా మంచి క్వాలిటీ ఇంగ్రీడియంట్స్తోనే ఫుడ్ని ప్రిపేర్ చేయించేవాడు.
దీని వలన శరవణ భవన్ రెస్టారెంట్ చెన్నైలో బాగా పాపులర్ అయింది. వర్కర్స్కి శాలరీస్ కూడా ఎక్కువగా ఇచ్చేవాడు. ఇలా మంచి క్వాలిటీ ఫుడ్ అలాగే వర్కర్స్కి ఎక్కువ శాలరీ ఇవ్వడం వల్ల రాజగోపాల్కి ప్రతి నెల పదివేల వరకు లాస్ వచ్చేది. అంత లాస్ వచ్చినా కానీ తన మైండ్లో ఒకే ఒక నమ్మకం, జ్యోతిష్యుడు చెప్పాడు ఎలాగైనా సరే ఈ బిజినెస్ సక్సెస్ అవుతుందని చెప్పి. దీనికోసమనే వర్క్ ఎథిక్స్ ని మార్చకుండా బిజినెస్ ని రన్ చేయడం స్టార్ట్ చేశాడు. దీంతో మెల్లగా లాభాలు రావడం మొదలయ్యాయి. చిన్న చిన్నగా లాభాలు ఎక్కువగా రావడం స్టార్ట్ అయ్యాయి. ఆ లాభాలు ఎంత రేంజ్లో వచ్చాయంటే రెండు వేల సంవత్సరం వచ్చేసరికి తను ఇండియాలో ఇరవై లోకల్ బ్రాంచెస్ ఓపెన్ చేయడంతో పాటు దుబాయ్, న్యూయార్క్, లండన్ అలాగే సిడ్నీలో కూడా తన బ్రాంచెస్ని ఓపెన్ చేశాడు. అండ్ ఈ బ్రాంచెస్ అన్ని కూడా ఫ్రాంచైజ్ మోడల్లో ఆపరేట్ అవుతున్నా కూడా షెఫ్స్ని మాత్రం చెన్నై నుంచే అన్ని బ్రాంచెస్లో వర్క్ చేయడానికి పంపించేవాడు. రాజగోపాల్ బిజినెస్ స్టార్ట్ చేసిన టైంలో బయట తినడం అనేది పెద్దగా ఫేమస్ కాదు. బట్ ఆయన ప్రొవైడ్ చేస్తున్న క్వాలిటీ ఫుడ్తో కస్టమర్స్ యొక్క ట్రస్ట్ని దక్కించుకొని హోటల్ బిజినెస్ని సక్సెస్ చేశాడు రాజగోపాల్. రాజగోపాల్ బిజినెస్ సక్సెస్ అవ్వడానికి one of the main reason వాళ్ళ వర్కర్సే. ఎందుకంటే రాజగోపాల్ హోటల్ బిజినెస్ పెరుగుతూ ఉంటే తన వర్కర్స్కి కూడా బెనిఫిట్స్ అనేవి పెంచేవాడు. లైక్ వర్కర్స్ ఉండడానికి ఇల్లు కట్టించడం, మెడికల్ కేర్ అందించడం, వర్కర్స్ పిల్లలకి చదువుకోవడానికి కావాల్సిన బుక్స్ని ఇవ్వడం అండ్ పెళ్లి టైంలో మ్యారేజ్కి కావాల్సిన డబ్బులు ఇవ్వడం ఇలాంటివి చేస్తుండేవాడు. దీని వలన వర్కర్స్ అందరూ కూడా చాలా లాయల్గా ఉండేవాళ్ళు. మనం పని చేసే దగ్గర ఓనర్ మనం కష్టాల్లో ఉన్నప్పుడు చిన్న హెల్ప్ చేస్తేనే దేవుడిలాగా చూస్తూ ఉంటాం. అలాంటిది వాళ్ళకు కావాల్సిన అన్ని కూడా అడగకుండానే ఇస్తున్నాడంటే ఇంకా ఎలా చూసుకుంటారో మీరే ఆలోచించండి. సో వర్కర్స్ అందరూ కూడా రాజగోపాల్ని అన్నాచి అని పిలిచేవారు. అంటే దాని అర్థం పెద్దన్నయ్య అని. సో చెప్పాలంటే వర్కర్స్ యొక్క డిసిప్లిన్లో కూడా చాలా అంటే చాలా స్ట్రిక్ట్గా ఉండేవాడు. వర్కర్స్ ఎవరైనా సరే పని చేసేటప్పుడు ఫోన్ యూజ్ చేసినా లేదా తాగి వచ్చినా కానీ అస్సలు ఊరుకునేవాడే కాదు. సో ఇదంతా కూడా తన బిజినెస్ లైఫ్. తన బిజినెస్ లైఫ్లో తను ఎప్పుడు స్ట్రిక్ట్గా అలాగే వర్కర్స్కి సపోర్టివ్గా ఉంటూ వచ్చేవాడు. అండ్ ఇప్పుడు తన పర్సనల్ లైఫ్ దగ్గరికి వద్దాం. రాజగోపాల్కి పంతొమ్మిది వందల డెబ్బై రెండులో పెళ్ళయింది. వాళ్ళ భార్య పేరు వల్లి. వల్లికి రాజగోపాల్కి ఇద్దరు కొడుకులు. మొదటి అతని పేరు శివకుమార్, రెండో అతని పేరు శరవణన్. మనల్ని సర్ప్రైజ్ చేసే విషయం ఏంటంటే బిజినెస్లో మంచి హార్డ్ వర్కింగ్ చేసే రాజగోపాల్కి ఒక డార్క్ సైడ్ కూడా ఉంది. అండ్ ఈ విషయాన్ని ఎవరో కాదు తన వైఫే బయటపెట్టింది. రాజగోపాల్ ఒక హ్యూమనైజర్ అని చెప్పి ఆమె చెప్పుకొచ్చింది. ఒకరోజు కిచెన్లో వర్క్ చేస్తున్న కృతిక అనే అమ్మాయిని రాజగోపాల్ చూశాడు. ఆమెను చూసిన వెంటనే తనకు బాగా నచ్చింది. వెంటనే తను ఎలాగైనా సరే పెళ్లి చేసుకోవాలని చెప్పి అనుకున్నాడు. అంటే తను అనుకున్నట్లే ఆమెను పెళ్లి కూడా చేసుకున్నాడు. బట్ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే కృతికకు ఆల్రెడీ పెళ్ళైపోయింది. అండ్ తన హస్బెండ్ కూడా రాజగోపాల్ దగ్గరే వర్క్ చేసేవాడు. కృతికని పెళ్లికి ఒప్పించడం కోసం తను చాలా గిఫ్ట్స్ ని పంపించేవాడు. ఎలాగో అలాగా కృతికని తనని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంది. అండ్ తన హస్బెండ్ ని తను చెన్నై నుంచి దూరంగా పంపించేశాడు. షాకింగ్ ఏంటంటే ఇక్కడ ఇంత చేసినా కూడా కృతిక హస్బెండ్ రాజగోపాల్ పైన ఒక్కటంటే ఒక్క కంప్లైంట్ కూడా పెట్టలేదు. అయితే స్టోరీ ఇక్కడతో ఫినిష్ అవ్వలేదు, ఇప్పటి నుంచి స్టార్ట్ అవబోతుంది. అదే Rajagopal real story and downfall కూడా. మొత్తానికి తన సెకండ్ వైఫ్ కృతికని రాజగోపాల్ అయితే పెళ్లి చేసుకున్నాడు. బట్ తను అంతటితో ఆగలేదు. రాజగోపాల్ యొక్క అసిస్టెంట్ మేనేజర్ కూతురైన జీవజ్యోతి పైన కూడా తన కన్ను పడింది. దీంతో తనను కూడా పెళ్లి చేసుకోవాలని చెప్పి అనుకున్నాడు. ఇక్కడ ఇంకో ట్విస్ట్ ఏంటంటే రాజగోపాల్ ఇష్టానికి జ్యోతిషం కూడా తోడైంది.
రాజగోపాల్ యొక్క జ్యోతిషుడు జీవజ్యోతిని గనుక పెళ్లి చేసుకుంటే నీకు మంచి అదృష్టం కలుగుతుంది, ఈ దేశంలోనే నువ్వు రిచెస్ట్ పర్సన్ అవుతావని చెప్పి తనకి చెప్పడం జరిగింది. ఈ మాట వినగానే రాజగోపాల్ మనసులో దురాశ స్టార్ట్ అయింది. ఎలాగైనా సరే జీవజ్యోతిని దక్కించుకొని ఇండియాలోనే రిచెస్ట్ పర్సన్ అవ్వాలని చెప్పి తను అనుకున్నాడట. ఇక దీనికోసం తనని కన్విన్స్ చేయడం స్టార్ట్ చేశాడు. జీవజ్యోతికి నగలు, బట్టలు ఇలా అనేక రకాల గిఫ్ట్స్ ని పంపిస్తూ ఉండేవాడు. అలాగే జీవజ్యోతికి ఒక ట్రావెల్ ఏజెన్సీ పెట్టాలని చెప్పి డ్రీమ్ ఉండేది. ఆ డ్రీమ్ ని తెలుసుకున్న రాజగోపాల్ జీవజ్యోతికి ట్రావెల్ ఏజెన్సీని పెట్టుకోవడానికి డబ్బులు కూడా ఇచ్చాడు. ఫస్ట్ లో ఆమె గిఫ్ట్ తీసుకోకపోయినా కానీ తర్వాత అతనిచ్చే గిఫ్ట్స్ ని తీసుకునేది. బట్ పెళ్లి ప్రస్తావన వచ్చినప్పుడు ఆమె పెళ్లికి మాత్రం ఒప్పుకోలేదు. ఎందుకంటే అప్పటికే తనకి శాంతకుమార్ అని చెప్పి ఒక బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో వీళ్ళిద్దరు కూడా లేచిపోయి పెళ్లి చేసుకున్నారు. మళ్ళీ చెన్నై వచ్చి వాళ్ళ జీవితాన్ని స్టార్ట్ చేశారు. ఇది తెలుసుకున్న రాజగోపాల్ ఇంకా ఎక్కువ గిఫ్ట్స్ పంపిస్తూ తన హస్బెండ్ని వదిలేసి తనని పెళ్లి చేసుకోమని చెప్పి బాగా విసిగిస్తూ ఉండేవాడు. ఇంకో హైలైట్ ఏంటంటే జీవజ్యోతికి రాజగోపాల్ పైన ప్రేమ కలిగేలాగా తను చేతబడిని కూడా చేపించాడు. ఇంత చేసినా కానీ ఆమె ఒప్పుకోకపోవడంతో సెప్టెంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఒకటిలో రాజగోపాల్ జీవజ్యోతి ఉంటున్న ప్లేస్కి వెళ్ళి శాంతకుమార్ని బెదిరించడం స్టార్ట్ చేశాడు. ఇంకో రెండు రోజుల్లో నువ్వు జీవజ్యోతిని వదిలిపెట్టేసి ఇక్కడ నుండి వెళ్ళిపోవాలి, లేదంటే నీ మరణం నా చేతిలోనే అని ఈ టైప్లో తనకు వార్నింగ్ ఇచ్చాడు. రాజగోపాల్ ఇలా బెదిరించడంతో వాళ్ళిద్దరు కూడా ఆ ఊరు వదిలి పారిపోదామని చెప్పి డిసైడ్ అయ్యారు. వాళ్ళు డిసైడ్ అయినట్లుగానే ఊరు నుంచి వెళ్ళిపోవడానికి వాళ్ళు స్టార్ట్ అయ్యారు. కానీ అప్పటికే వాళ్ళపైన కన్నేసి ఉంచిన రాజగోపాల్ ఈ విషయాన్ని తెలుసుకొని తన రెస్టారెంట్ మేనేజర్ అయిన డానియల్ని పంపించి వాళ్ళని మధ్యలోనే పట్టుకునేలాగా చేశాడు. డానియల్ వాళ్ళిద్దరిని కారులో ఎక్కించుకొని కేకే నగర్లో ఉన్న శరవణ్ భవన్కి తీసుకుని వెళ్లారు. అక్కడ రాజగోపాల్ శాంతికుమార్ని గట్టిగా కొట్టడం స్టార్ట్ చేశాడు. తర్వాత వాళ్ళిద్దరిని హౌస్ అరెస్ట్ చేశాడు. కానీ అక్టోబర్ పన్నెండవ తారీఖున ఎలాగోలాగా వాళ్ళు తప్పించుకొని సిటీ పోలీస్ కమిషనర్ ఆఫీస్కి వెళ్ళి ఒక కంప్లైంట్ని ఫైల్ చేశారు. బట్ ఆరు రోజుల తర్వాత రాజగోపాల్ మనుషులు జీవజ్యోతిని శాంతకుమార్ని పట్టుకొని జీవజ్యోతిని రాజగోపాల్ ఉన్న మెర్సిడెస్లోకి ఎక్కించి శాంతికుమార్ని అక్కడ నుండి తీసుకొని వెళ్ళిపోయారు. రాజగోపాల్ పైన పెట్టిన కేసు ఫైల్స్ ని జీవజ్యోతి ముందే రాజగోపాల్ ముక్కలు ముక్కలుగా చింపేశాడు. అలాగే శాంతకుమార్ని చంపమని చెప్పి డానియల్కి చెప్పాడు. తన భర్త చనిపోవడంతో జీవజ్యోతి శోకసంద్రంలో మునిగిపోయింది. కానీ రెండు రోజుల తర్వాత జీవజ్యోతికి ఒక కాల్ వచ్చింది. లిఫ్ట్ చేస్తే అటువైపు శాంతకుమార్ తనని చంపమని డానియల్కి రాజగోపాల్ ఐదు లక్షలు ఇచ్చాడని చెప్పి అన్నాడు. కానీ డానియల్ మాత్రం చంపకుండా ముంబైకి వెళ్ళిపోమని చెప్పి నన్ను వదిలేశాడని చెప్పి తనకు చెప్పాడు. తనను కూడా అక్కడి నుండి వచ్చేసాయి అని చెప్పాడట. ఇక మనమిద్దరం కలిసి బ్రతుకుతామని చెప్పేసి అన్నాడట. కానీ జీవజ్యోతి మాత్రం ఎలాగైనా సరే మనమిద్దరం కలిసి రాజగోపాల్ని బ్రతిమలాడుకొని ఇద్దరం కలిసి ఉందాం, తిరిగొచ్చేయమని చెప్పింది. ఇలా చేయడమే జీవజ్యోతి చేసిన పెద్ద తప్పు. వాళ్ళకి ఆల్రెడీ తెలుసు రాజగోపాల్ దగ్గరికి వెళ్తే చంపేస్తాడని. కానీ రిస్క్ తీసుకొని మరీ ఏం జరిగితే అది జరిగిందని చెప్పి తర్వాత రోజు నైట్ జీవజ్యోతి హస్బెండ్ వాళ్ళ పేరెంట్స్ అలాగే బ్రదర్స్తో కలిసి రాజగోపాల్ని కలవడానికి హోటల్ యొక్క హెడ్ క్వార్టర్స్కి వెళ్లారు. శాంతకుమార్ని చూసిన రాజగోపాల్ షాక్ అయిపోయాడు. వాళ్ళని వెంటనే పక్క రూమ్లోకి వెళ్ళి వెయిట్ చేయమని చెప్పి అన్నాడు. డానియల్ని పిలిచి శాంతకుమార్ని ఫినిష్ చేయమని చెప్పి అన్నాను కదా, అతను ఏం చేశావని చెప్పి అడిగాడు. శాంతకుమార్ వచ్చిన విషయం తెలియని డానియల్ శాంతకుమార్ని ఆల్రెడీ నేను చంపేశానుగా, ఫాస్ట్గా వస్తున్న ట్రైన్ ముందు నెట్టేశాను, ఎవరికి అనుమానం రాకుండా ఎవిడెన్స్ ఏమీ లేకుండా ఆ బట్టలను కూడా కాల్చేశానని చెప్పి ఒక సింపుల్ స్టోరీని తన ముందు అల్లేశాడు. ఇంతలో రాజగోపాల్ శాంతకుమార్ని రూమ్లోకి పిలిచాడు. అలా పిలిచి మరీ వీడెవడు, శాంతకుమార్ దెయ్యాన్వా అని చెప్పి అడిగాడు. దీంతో డానియల్ తన కాళ్ళ మీద పడిపోయి రాజగోపాల్ని క్షమాపణ అడిగాడు. వెంటనే శాంతకుమార్ దగ్గరికి వెళ్ళి పోనీలే ప్రాణంతో బతికిపోతావు అని చెప్పి, నిన్ను వదిలేస్తే నన్ను మోసం చేస్తావా అని చెప్పి తనను పట్టుకొని కొట్టుకుంటూ తీసుకొని వెళ్ళి గోడౌన్లో పడేశాడు. రెండు రోజుల తర్వాత శాంతకుమార్ని కారులో ఎక్కించుకొని నార్త్ సైడ్ చాలా గంటల పాటు ప్రయాణం చేసిన తర్వాత డానియల్ శాంతకుమార్ని చంపేసి దగ్గరలో ఉన్న ఫారెస్ట్లో విసిరేశారు. ఇటువైపు రాజగోపాల్ జీవజ్యోతిని హౌస్ అరెస్ట్ చేసి ఒక విడో పూజను కూడా ఆమె కోసం పోలీస్ స్టేషన్లోకి వెళ్లి కేసుని ఫైల్ చేసింది. పోలీస్ స్టేషన్కి ఇన్ఫార్మ్ చేశారు. తర్వాత పోలీసులు వచ్చి బాడీని పోస్ట్ మార్టంకి పంపించారు. పోస్ట్ మార్టం పోస్ట్ మార్టం పోలీసుల ఇన్వెస్టిగేషన్లో శాంతకుమార్ని గొంతు పిసికి చంపడానికి ఉపయోగించిన లుంగీ ఏదైతే ఉందో అది డానియల్ కార్ కింద ఉండటం వాళ్ళు గుర్తించారు. ఇంట్రోగేషన్ చేయగా ఈ కేసులో రాజగోపాల్తో పాటు డానియల్ అండ్ మరో ఆరుగురికి ఈ హత్యతో సంబంధం ఉందని చెప్పి జీవిత కారాగార శిక్షను విధించారు. రాజగోపాల్ నవంబర్ ఇరవై మూడు రెండు వేల ఒకటిలో పోలీసులకు సరెండర్ అయిపోయాడు. కానీ మళ్లీ తన పవర్ని యూజ్ చేసుకొని బెయిల్ పైన బయటకొచ్చాడు. అలా రెండు సంవత్సరాల తర్వాత మళ్లీ జూలై పదిహేను రెండు వేల మూడులో జీవజ్యోతి యొక్క బ్ర రాజగోపాల్, డానియల్ అండ్ మిగతా ఆరుగురు మెంబర్స్కి కూడా పది సంవత్సరాల పాటు జైలు శిక్షను విధించింది. అలాగే యాభై ఐదు లక్షల ఫైన్ కట్టాలని, దాంతో యాభై లక్షల జీవజ్యోతికి కంపెన్షన్ కింద ఇవ్వాలని చెప్పి వాళ్ళకి చెప్పడం జరిగింది. తర్వాత మార్చి రెండు వేల తొమ్మిదిలో రాజగోపాల్ మద్రాస్ హైకోర్టుకు వెళ్ళాడు. హైకోర్టు రాజగోపాల్కి జీవిత ఖైదీ వేస్తూ ట్రయల్ కోర్టు మద్రాస్ కేసులో రాజగోపాల్ అండ్ మిగతా వాళ్ళపై I P C section three not two వేయకుండా మిస్టేక్ చేశారని కూడా చెప్పింది. తర్వాత మార్చి రెండు వేల పంతొమ్మిదిలో తన హెల్త్ ఇష్యూస్ వలన సరెండర్ అవ్వడానికి టైం కావాలని చెప్పి సుప్రీంకోర్టుకి వెళ్ళినా కూడా ప్రయోజనం లేకుండా పోయింది. రాజగోపాల్ ప్రిజన్ వార్డులో ఉన్న స్టాన్లీ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు. అక్కడ వైద్యం సరిగ్గా చేయట్లేదని చెప్పి వేరే ప్రైవేట్ హాస్పిటల్కి షిఫ్ట్ చేయమని చెప్పి రాజగోపాల్ కొడుకు హైకోర్టులో పిటిషన్ వేశాడు. హైకోర్టు ఆ పిటిషన్ ని పాస్ చేసి గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి ప్రైవేట్ హాస్పిటల్ అయిన విద్యా హెల్త్ కేర్ సెంటర్ కి ఆయన్ని షిఫ్ట్ చేశారు. బట్ అలా అడ్మిట్ చేసిన రెండు రోజుల తర్వాత రాజగోపాల్ హార్ట్ అటాక్ చనిపోయాడు. ప్రజెంట్ ఇప్పుడు శరవణ భవన్ రెస్టారెంట్ ని రాజగోపాల్ కొడుకైన శివకుమార్ రన్ చేస్తున్నాడు. సో ఇది ఫ్రెండ్స్, శరవణ్ భవన్ ఓనర్ అయిన రాజగోపాల్ యొక్క స్టోరీ. సో రాజగోపాల్ స్టోరీ పైన మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ సెక్షన్ లో తప్పకుండా తెలియజేయండి.